విశాఖ ఏజెన్సీ గిరిజన ప్రాంతలో 11 మండలాల్లో ముఖ్య ప్రాంతంగా పిలిచే పాడేరు మండలం గుడివాడ వీధి శ్రీ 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 మోదకొండమ్మ తల్లి జాతర సంబరాలు ఎంతో వైభవంగా జరుగుతూ ఉంటాది. అదే మాదిరిగా పాడేరు గుడివాడ వీధి యందు సంకలమ్మ జాతర కూడా అంతే వైభవంగా జరుపుకుంటారు. ఈ పండుగను కులమత భేదాలు లేకుండా ఏ విధమైన తారతమ్యాలు అభ్యంతరాలు వెళ్ళు ఎత్తకుండా జాతరను వాళ్ల ఇంటి ఇలవేల్పుగా జరుపుకుంటారు. ఈ జాతరను గత 7 సంవత్సరాలుగా జరుగుతున్నాయి. సంకుల అమ్మవారిని పూర్తి భక్తిభావంతో పూజించినట్లయితే వాళ్ల కుటుంబాలలో సుఖ సంతోషాలతో పాటు అన్ని విధాలుగా ఆనందంగా ఉంటామని అమ్మవారి ఆశీస్సులు చాలా విలువైనది గ్రామస్తులు తెలుపుతున్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే భాగ్యలక్ష్మి, మాజీ సర్పంచ్ వర్తన పిన్నయ్య దొర, జంపగి ప్రసాదు, కోడా సురేష్ దంపతులు పాల్గొన్నారు. మరియు చిట్టిబాబు, శివ, శ్రీను నాయక్, బోనంగి రమణ వలసయ్య భారీ స్థాయిలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
పుట్టినరోజు మన పెద్దలు పుట్టడం జరిగింది. ఆ రోజు నుండి ఈ రోజు కూడా దాన్ని మనం పాటించుకొని వస్తున్నాము. కానీ మళ్ళా మనం గత 7 సంవత్సరాల నుండి ఆ తల్లి విగ్రహాన్ని చేయించి ప్రతిష్ఠ చేయించిన తర్వాత
ఏంటంటే, నా పేరు పద్మ, మాది గుడివాడ గ్రామం, పాడేరు మండలం. అలాగే మన కుటుంబ స్థాపించి గత 7 సంవత్సరాలు అయ్యింది. 7 సంవత్సరాలకి ఇలాగ సంవత్సరం సంవత్సరం ఫిబ్రవరి 2వ తారీఖున మనం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. అలాగే హోమాలు జరుపుకోవడం జరుగుతుంది, అన్న సంతర్పణ జరుగుతుంది. అదేవిధంగా సారి ఊరేగింపు కార్యక్రమం కూడా జరుగుతుంది. అలాగే ప్రతి ఏటా మేము జరుపుకోవాలని మేము అందరూ కూడా గ్రామస్తులందరూ కోరుకుంటున్నాం. గ్రామస్తులు కూడా అంతా బాగుండాలని మేము కోరుకుంటున్నాం. మా పాడేరులోని మోదకొండమ్మ తల్లిని మేము ఎంతో విలవేల్పుగా కొలుస్తున్నాము. అలాగే మా గ్రామ దేవత సంకులమ్మని కూడా మా గ్రామ దేవత మా ఇంటి విలవేల్పులుగా కొలుసుకొని మేము అందరూ కూడా గుడివాడ గ్రామం వారు అందరూ కూడా చాలా చక్కగా దాన్ని సుఖశాంతులతో ఉండాలని మేము కోరుకుంటున్నాము. అలాగే
పాడేరులో అతి పురాతనమైన గ్రామమైనటువంటి గుడివాడ గ్రామంలో సంక్రాంతి తీర్థాన్ని తలపించే విధంగా మరి సంకులమ్మ అమ్మవారి వార్షికోత్సవము చాలా వైభవంగా గ్రామ పెద్దలందరూ నిర్వహించారు. గత 7 సంవత్సరాలుగా అన్నదాన కార్యక్రమాలు, హోమాలు, సారె సమర్పణ ఇవన్నీ.